తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి కోరారు. చంద్రబాబు ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు ప్రభుత్వంలో విచారణ పారదర్శకంగా జరగదని విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాక్ట్ కలిసిందని చెప్పడం దుర్మార్గమన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ తిరుపతి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశారని విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు. జగన్పై హిందూ వ్యతిరేక ముద్ర వేసేందుకే సీఎం చంద్రబాబు నాయుడు కుట్రలు పన్నుతున్నారని మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు.
నమస్తే అందరికీ. ఈరోజు ప్రధానంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు గురించే చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు తిరుపతి లడ్డు వ్యవహారం ఒక రాజకీయ తుఫాన్గా రాష్ట్రంలో మారింది. కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్లకు ఆందోళన కలిగించేటువంటి రీతిలో స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యంత బాధ్యతారహితంగా రాజకీయ ప్రయోజనాలను ఆశించి తిరుమల లడ్డుకు వాడే నెయ్యిలో అనిమల్ ఫ్యాట్స్ కలిశాయనేటువంటి ఆరోపణ ఒక రాజకీయ సమావేశంలో చేయడం అనేటువంటిది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. దీనిపైన నిన్నటి రోజు ఐజీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి విచారిస్తాం, దోషులను కఠినంగా శిక్షిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఇది మామూలు వ్యవహారం కాదు. ఇది కోట్లాది మంది ప్రజల మనోభావాలని, దేవుడి పట్ల వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని గాయపరిచే రీతిలో వచ్చినటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా. సిట్ దర్యాప్తు అనేటువంటిది చాలది. ఇదేదో ఒక రాష్ట్రానికి పరిమితమైనటువంటి సమస్య కూడా కాదు. దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి ఒక తీవ్రమైనటువంటి సమస్య ఇది. అంతేకాకుండా ప్రపంచంలోనే తిరుమలకు బాలాజీ స్వామికి ఒక విశిష్టత ఉంది. వాటికన్ సిటీ తర్వాత తిరుపతికి ఒక గొప్ప పేరుంది. అట్లాంటి దాని విశిష్టతకు సంబంధించి ప్రశ్నించే విధంగా జరిగినటువంటి ఆరోపణలపైన ఈరోజు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరిగితేనే ప్రజల అనుమానాలు నివృత్తి అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఆరోపణ చేసిన తర్వాత, వాళ్ళ మీటింగ్లో ఆరోపణ చేసిన తర్వాత ఆయన తన సిట్ బృందంతో చేయించేటువంటి విచారణకు ఒక ప్రజల్లో అనుమానాలను పూర్తిగా తీర్చేటువంటి స్థాయి ఉండదు. పూర్తిగా రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించడానికి, లేకపోతే తన ప్రత్యర్థి రాజకీయ పార్టీని దోషిగా నిలబెట్టడానికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని ఆధారంగా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటిది, దీనికి హిందూ మతం దెబ్బతీస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ లేకపోతే జగన్ గారు అనేటువంటి ఒక ముద్ర వేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బజార్న పెట్టేటువంటి రీతిలో, దేవుణ్ణి బజార్న పెట్టేటువంటి రీతిలో ఆయన వ్యాఖ్యలు చేశాడు. దానికైనా తగు శిక్షను అనుభవించక తప్పదు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఈ తిరుపతి లడ్డు వివాదాన్ని ముందుకు తీసుకుని వచ్చినటువంటి సమయం 100 రోజులు తన గవర్నమెంటు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ఆరోపణలు బయటపెట్టినాడు. మామూలుగా ఎవరైనా కానీ 100 రోజులు వాళ్ళ పరిపాలన తర్వాత ఆ పరిపాలనలో ప్రజలకు ఏం చేశాం, ఏ విధంగా మేనిఫెస్టోని అమలు చేశాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఏ విధంగా మేము పరిష్కారం చేశామని, రాబోయే కాలంలో తామ దారి ఎటు, తాము ఏం చేయబోతున్నాం రాష్ట్రానికి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. దాని నుంచి డైవర్ట్ కావడానికి నిజంగా పనిచేసిన వాడు ఎవడు కూడా ప్రయత్నం చేయడు. తాము చేసిన మంచిని ప్రజల్లో తీసుకుపోయి రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటారు. కానీ ఈయన అన్ని విధాలా కూడా వైఫల్యం చెందినాడు. ప్రజలకి ఇంటింటికి పోయి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో చంద్రబాబు నాయుడు గారు బుకాయింపులకు పాల్పడుతూ ఉన్నాడు. ముఖ్యంగా మహిళలకు 18 ఏళ్ళు నిండుతానే పెన్షన్ ఇస్తామనేటువంటి మాట కానీ, తల్లికి వందనం పేరు మీద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున అందిస్తామనేటువంటి వాగ్దానం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వీటన్నింటిలో ఫెయిల్ అయినాడు. పైగా విజయవాడలో వచ్చినటువంటి వరద, దానికి సంబంధించిన నష్టాన్ని, బాధితుల్ని ఆదుకోవడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శల పాలైనాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఈరోజు ప్రైవేటైజేషన్ వైపు తీసుకెళ్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడంలో, సమర్థవంతంగా ప్రజల పక్షాన్ని నిలబడడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయినాడు. ఈరోజు కుట్రలంతా కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు, తప్పనిసరిగా తిప్పి కొడతారు. ఈరోజు చంద్రబాబు మాటల్ని విశ్వసించే పరిస్థితిలో దైవభక్తులు లేరనేటువంటిది 100కి 100% కూడా నిజమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకనే సిట్ విచారణ కాకుండా చంద్రబాబు నాయుడు గారే కోరాల, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఈరోజు విచారణ జరపాలా, నేను రాజకీయ లబ్ధి కోసం ఈ ఆరోపణలు చేయలేదని చెప్పి ప్రజల ముందు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిలబడాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా.